హాయ్ అండి, welcome to Neehaari vlogs. నేను మీ నిహారిక. అందరూ ఎలా ఉన్నారు? వీడియో పెట్టి చాలా రోజులు అయింది. సో ఈరోజు మీ మీకు ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలా అని చెప్తాను. ఏంటంటే ఇక్కడ కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది, అమ్మ ఎలా తింటారు అనుకోవచ్చేమో, కానీ కాకరకాయ తింటే హెల్త్కి చాలా మంచిదండి. సో ట్రై చేయండి. ఇదైతే చేదుగా ఉండదు, క్రిస్పీగా ఉంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. దీనికి ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ కాకరకాయలకి పే పీలర్తో తొక్కు తీసేసి బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. దాని మీద ఉండే జిగురంతా పోయే వరకు వాష్ చేసి పక్కన పెట్టుకునేసి నెక్స్ట్ వీటిల్ని సన్నగా కట్ చేసుకోవాలండి. దానికి ఎలా అంటే ఆ తొడియంలంతా తీసేసి మీరు మరీ లావుగా కాదు, మరీ పల్చగా కాదు, మీడియం సైజులో సన్నగా కట్ చేసుకోండి. కొంచెం చూడండి, ఇలాగ గింజలు కూడా మళ్ళీ కొంతమంది గింజలు గింజలు ఉంటే తినరు, అలా అనేసి గింజలు పడేయద్దండి, గింజలు కూడా తినండి, అవి కూడా బాగుంటాయి, అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ బాగుంటాయి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రై నేను కాస్ట్ ఐరన్ కడాయిలో చేశాను. ఐరన్ కడాయి అయినా సరే ఓకే, మీరు నాన్ స్టిక్ అలా కాకుండా ఈ ఇలాగ ఐరన్ కడాయిలో చేయండి, కొంచెం క్రిస్పీగా వస్తుంది కర్రీ. క్రిస్పీగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను మాది చాలా చిన్న కడాయి, సో నేను టూ టైమ్స్గా వేయించుకున్నాను వీటిల్ని. సో మీరు నేను ఫస్ట్ బ్యాచ్ కొంచెం హాఫ్ కేజీలో సగం వేసి బాగా వేపుకున్నాను. ఇక్కడే మీరు వేపేటప్పుడే కొంచెం సాల్ట్ వేయండి అండ్ మూత పెట్టద్దండి. మూత పెడితే వాటర్ పడిపోయి అంతా బాగా ఉడికిపోతుంది, అప్పుడు ముక్క క్రిస్పీగా కాకుండా మెత్తబడిపోతుంది. సో మూత పెట్టకుండా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాను, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా నేను అలాగే వేపుకున్నాను. చూడండి, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. గింజలు కూడా మాడకూడదండి, కలుపుతూ ఉండాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇంకా కొంచెం మనకు ఆయిల్ ఉంటుంది. నేను డీప్ ఫ్రై చేయలేదు అలా అని చెప్పేసి నారు తాలింపు ఆయిల్ కాకుండా కొంచెం ఎక్కువ వేసాను. ఆ మిగిలిన ఆయిల్లో ఇక్కడ పోపు ఇలా పెట్టుకుంటున్నాను. వేరుశనగపప్పు, పచ్చ పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు వేసి కరివేపాకు బాగా వేపుకొని వీటిల్ని పక్కన తీసి పెట్టుకున్నానండి. ఏంటంటే ఇవి ఈ పప్పులన్నీ పక్కన పెట్టుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. మళ్ళీ దీంట్లోనే వేసి వేపేసుకున్నాం అనుకోండి ఉల్లిపాయలు అవంతా, అప్పుడు కొంచెం మెత్తబడిపోతుంది. సో అందుకని నేను ఉల్లిపాయలు వెల్లుల్లిపాయని కొంచెం వెల్లుల్లిపాయ తొక్క తీసుకొని ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాను. వీటిల్ని ఆ మిగిలిన కొంచెం ఆయిల్ ఉన్నది దాంట్లో వేసి కొంచెం ఫ్రై లాగా, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాదు, అలా అని చెప్పి మాడిపోయేలాగా కాకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి ఇలాగ ఉల్లిపాయల్ని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేపు పెట్టుకున్న కాకరకాయ పప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కొంచెం అంటే కొంచెం బెల్లం ముక్కండి, ఎంత అంటే ఇంచు బెల్లం ముక్క అనుకోండి, అంత బెల్లం ముక్కేసి బాగా వేపుకోవాలి. అది కరిగే వరకు టూ మినిట్స్. అది వేపుకున్న తర్వాత ఇక్కడ నేను ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు పొడి వేసాను టూ టేబుల్ స్పూన్స్. మీ దగ్గరుండి ఇంట్లో ఉండి ఏ పప్పుల పొడి అయినా వేసుకోండి. నేనైతే ఇది వేసి కొంచెం కారం కూడా వేసుకున్నాను. మనం ఉప్పు ముందే వేసాం కాబట్టి ఇప్పుడు దీనికి సరిపోయేంత కొంచెం చిటికెడు వేసాను. అంతా వేసి కలుపుకోవడమే. క్రిస్పీ కాకరకాయ ఫ్రై రెడీ అండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe. Thanks for watching.